ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపట జ్ఞాపిక మెమెంటో అందజేస్తున్నారు గౌరవ ఈ యొక్క నర్వా గ్రామ మార్కెట్ కమిటీ అయినటువంటి వెల్లారెడ్డి గారు మరియు వారి టీం అందరూ కూడా ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేశారు.
సీనియర్ విభాగంలో ఆరవ నెంబర్ ప్రదర్శనలో ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నారాయణ నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. ఆహా! కేవో కేక! తుక్కు తుక్కే! ఆహా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఏవో కేక! ఆహా!
గౌరవ కమిటీ నిర్వహణ విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామన్నా, దయచేసి కోర్టులో అటు ఇటు తిరగడానికి సహకరించారన్నా.
ఆహా! కేక! ఆహా! కేవో కేక! ఆహా! అబ్బో! ఆహా! కేక! ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లు యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లు యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఆహా, రైట్ సైడ్ గిత్త పేరు కారంజయ, లెఫ్ట్ సైడ్ మైల గిత్త అహోబిల. గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ పోటీ అండి గిత్తలంటే ఓల్డ్ కేటగిరీ నుంచి సీనియర్స్ విభాగంలో రెండవ పోటీకి విచ్చేసినవి ఇవాళ నర్వా గ్రామానికి. ఆహా, మొదటి బహుమతిగా లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. ఆహా, పోరాటం చేయాలి.
కానీ ఇక ఏడవ నెంబర్గా మంచి కాంపిటీషన్ చూడండి. ఆటగాళ్ళు అడిగింది అఖండ మన యువ సమ్రాట్ నందమూరి బాలకృష్ణ గారు నటించిన సినిమా అఖండ సినిమా చూసినారు ప్రతి ఒక్కరు కూడా. అఖండ సినిమాలో నటించిన కింద నెక్స్ట్ డ్రాను ఏడవ జత రాబోతున్నారు అఖండ సినిమాలో. మిస్ అయితే నా తిన్నారు.
ఆహా, ఏ కేక! ఆహా, ఆహా! పోరాటం చేయాలి. మాతాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, పంతొమ్మిది వందల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొమ్మూరు రాంగోపాల్ గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఏడు సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. ఏకా, ఆహా, ఆహా. పోరాటం చేయాలి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి పక్కాల సారక్క వయసు రావాలండి గౌరవ మార్తాల చంద్రబాబు నాయుడు గారు. ఆహా, తొక్కు తొక్కుటికే ఎలా సావి లేడు అర్థమైన వారి.
ఆహాహాహా! వీరసింహారెడ్డి పుట్టింది పురచెల్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కార్నూల్. ఆహా,
కేక కేక మాతాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మాతాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్. కేక కేక
ఆహాహాహా! సెంటర్ అయినా స్టేజ్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను దిగనంత వరకే. ఆహా! కేకా!
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి గౌరవ ఏడవ నెంబర్ కూడా వీరి జతేనండి. దుబ్బాక గీత అఖండ సినిమాలో నటించినటువంటి అఖండ గీత యోగానంద ఆ గీతలు కూడా రెడీగా ఉంచారు. ఈ జత అయిపోయిన వెంటనే ఒక ఐదు నిమిషాలు ఈ గీతలు అక్కడ తీసుకెళ్లి మళ్ళీ ఆ గీతలు తీసుకొస్తారు వీరే. ఆహా!
ఐదవ రౌండ్ నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాం. నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ కొనసాగుతున్నాయి. మీ నుంచి ఘనమైన విజయంలో కేకలేస్తామని ఏ జట్ట చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే వారికి లైలాను దుప్పట్లు.
లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అహోబిల, రైట్ సైడ్ గిత్త పేరు కారంజయ. సీనియర్స్ విభాగంలో రెండవ పోటీ అనేది మన కడప టౌన్ లో మొదటి పోటీలో పాల్గొని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. ఆహా! కేవో కేక! ఆహా!
చింటూ చింటూ
కేక! చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుందిగా మధ్యాహ్నం బై ఎలక్షన్ల రౌండ్ రౌండ్ కు ఏకా మెజార్టీ ఉంటుంది. ఆహాహా! కేవో కేకా! ఆహా! కేకా! లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! పోరాటం చేయాలి. పీట కొంచెం కోతగల పుష్ప అంటే భ్రమ అనుకుంటున్నా.
ఫైర్.
తగ్గేదా? ఆహా!
నేను నిలబడతాను.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి
స్కోర్ స్కోర్ ఉందా?
మనుషులు
నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై రెండు సెకండ్లు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పరీక్షలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అహోబిల, రైట్ సైడ్ కారుంజయ. ఆహా, కేవో కేక, ఆహా, ఆహా, కేవో కేక.
నేను పోతలే, నేను పోతా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద మీ ఊరి పేరు కామెంట్ చేయండి అన్న. అదేవిధంగా వీడియో క్వాలిటీ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
హలో, మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేవో కేక, ఆహా, ఆహా, తొక్కు తొక్కే.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగా లాగిన కన్సులేషన్ బహుమతి నాలుగు వేల రూపాయలు ఈదల రవికుమార్ రెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు. ఆహా కేక, ఆహా ఆహా ఏవో కేక, ఆహా. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలండి.
చిన్నగా.
సీనియర్స్ విభాగం ఇరవై ఐదు నిమిషాలు. సమయం ఇరవై ఐదు నిమిషాలు. ఆహా ఏవో కేక, ఆహా ఆహా భగవా పట్టుసీమ భూమా పోలవరం డ్యామా. ఆహా ఇలా కావా పోరాటం చేయాలి మరి. ఏళ్ళు రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆహా కేవో కేక, ఆహా. లైన్ పూర్తిగా కావాలి.
సావు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి అహోబిల కారంజేయ గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఆహా
HARI ONGOLE.
వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగాలి, అత్తారింటికి పోవాలి, పుట్టింటికి రావాలి, తిరిగి ఇరవై ఆరు అడుగుల అవకాశము.
అదే కదా.
ఆహా! పోరాటం చేయాలండి. లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు అంబటి భూపాల్ రెడ్డి గారు, క్లాస్ వన్ కాంట్రాక్టర్, బస్సుపల్ల గ్రామ వాస్తవ్యులు, బళ్ళారి క్లాస్ వన్ కాంట్రాక్టర్ వారి మొత్తం బహుకరిస్తున్నారు. ఆహా! ఆ యొక్క మొదటి బహుమతి.
ఆహా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. సంపూర్ణ అవకాశం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే మీ అకౌంట్లకి లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. ఆహా! కేకలు విజిల్లు, కేకలు విజిల్లు. ఆహా! తుక్కు తుక్కే హోరా హోరీ ఐలా ఫైలా. ఆహా! కేక! ఆహా! కేవో కేక! ఆహా! నేనొచ్చి ఘనమైన విజులు కేకలు విజులు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. సమయం నాలుగు నిమిషములు.
పదమూడు రౌండ్లు పూర్తి చేస్తే ఈల పాండురంగారెడ్డి, ఈల రవికుమార్ రెడ్డి ప్రత్యేక బహుమతి.
ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు. ఇంకా ఉన్నాయి ఎనిమిది మంచి కాంపిటీషన్ పెడుతుంది. వెనక ఇంకా మూడు ఉన్నాయి. ప్రస్తుతానికైతే సంపూర్ణ అవకాశం మొదటి స్థానానికి, కానీ ఇంకా నాలుగు జతలు ఉన్నాయి మంచి కాంపిటీషన్.
పదమూడు రౌండ్లు రావాలి ప్రత్యేక బహుమతి ఈల రవికుమార్ రెడ్డి, ఈల పాండురంగారెడ్డి నాలుగు వేల రూపాయలు.
ఆహా!
పదమూడు రౌండ్లు పూర్తి చేస్తే
మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. మాట్లా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో ఇరవై ఆరు అడుగులు లాగితే మీ అకౌంట్ లకి లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. అంబటి రాంగోపాల్ రెడ్డి గారు, పసుపల గ్రామ వాస్తవ్యులు, బళ్ళారి క్లాస్ వన్ కాంట్రాక్టర్ వారి. కానీ వెనక వారికి ఇతరున్నా ఇంకా ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లెఫ్ట్ సైడ్ గీత హోబ్లా, రైట్ సైడ్ కానుంజయ గీతలు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. పదమూడు రౌండ్లు తిరిగి వంతముల లాగినా మీకు కన్సులేషన్ నాలుగు వేల రూపాయలు. ఈదుల రవికుమార్ రెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు. ఆహా! ఏవో కేక, ఆహాహాహా. తొక్కు! ఏయ్! బాబు, సమయం ఆఖరి నిమిషము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మోతాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వారి జత పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. ఇరవై సెకండ్లు. ఆహా! ఎక్కడ ఆగాలని ఎవరు రావద్దు. పది సెకండ్లు. ఎవరు రావద్దండి. ఎద్దులమని దూరంగా ఉండాలి అన్న, దూరంగా ఉండండి అన్న. సీనన్న కేర్ఫుల్.
ఎంపీపీ
అన్న కనీసం అన్న స్కోర్ చెప్పాలి
కడప వంశీధర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అన్న. ఓకే, డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి ఇరవై ఐదు నిమిషాల కాలయవధి పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నలభై నాలుగు అడుగులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల దూరం అండి గత సంవత్సరం.